హాయ్ అండి, welcome to Swathi Satish vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి ఉదయం అయితే చాలా పని ఉందండి. రేషం అయితే తిప్పుకుంటున్నాను. అందువలన అయితే పొద్దునైతే వీడియో తీయలేదు. ఇది ఆఫ్టర్నూన్ నుంచి అండి, లెవెన్ ఓ క్లాక్ నుంచి అయితే వీడియో తీస్తున్నాను. రేషం అయితే చాలా అర్జెంటుగా ఉందండి, అందుకని అయితే ఉదయం అయితే తీయలేదు. ఇంకా ఉదయాన్నే వంట అయితే చేస్తున్నానండి. సంగటి అయితే వేసి క్యాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా అంగడికి అయితే వెళ్ళేసి కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా అన్నీ ఒలుచుకొని పొరక చూడండి, మొన్న తీసుకున్నాను, అప్పుడే ఇరగ్గొట్టేసినారు. అంతే అండి, మా ఇంట్లో అయితే కన్నా అలాగే ఇరగ్గొడుతుంటారు. అందుకే నేనైతే కంపెనీటివే తీసుకుంటాను. ఇంకా అలా అయితే అన్ని కూరగాయలన్నీ తరిగేసుకొని ఇంకా కాలీఫ్లవర్ అయితే ఉడకబెట్టుకోవడానికి నీళ్ళు అయితే పట్టి స్టవ్ మీద పెడదాంలే అని చూస్తే మర్చిపోయి ఇవి అయితే వేస్తున్నాను. అంతే అండి, టైం అవుతుంటే హడావిడిగానే ఉంటుంది. ఇంకా ఇంకా ఒక పక్క బియ్యం అయితే కడిగేసి పెట్టాను. సంగటికి అయితే మామూలు రేషన్ బియ్యం అయితే కడిగేస్తే బాగుంటాయి, కానీ నేనైతే మసూరానే కడిగేస్తున్నాను. దాని తర్వాత అయితే ఇంకా క్యాలీఫ్లవర్ అయితే వేసి పోపు అయితే పెడుతున్నానండి. ఇంకా నీళ్ళల్లో మరుగుతానే క్యాలీఫ్లవర్ వేసేసి అలాగే తిరువాత అయితే పెడుతున్నాను. మరిగే నీళ్ళల్లో ఉప్పు కొద్దిగా పసుపు అయితే వేసి నీళ్ళైతే మరగబెట్టాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే క్యాలీఫ్లవర్ వేసాను. ఎక్కువసేపు వేస్తే మళ్ళీ కొంచెం సాఫ్ట్గా అయితే మరీ కర్రీ వేసినప్పుడు నుజ్జు నుజ్జు అయిపోతాయని ఊరికి అలా అయితే వేసి ఇంకా తీసేస్తున్నానండి. దాని తర్వాత అయితే ఇంకా కర్రీ అయితే చేయాలి. టైం అయితే టైం అయితే అయిపోతుంది కాబట్టి ఫాస్ట్గానే చేస్తున్నానండి. అంతే అండి, ఈ పని చేసుకోవాలా ఆ పని చేయాలి కాబట్టి కొంచెం హడావిడిగానే ఉంటుంది. ఇంకా అందుకే అండి ఉదయాన్నే అయితే చేయాలనుకున్నాను వంట కూడా ఉదయమే చేసేస్తే మనకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది పని చేసుకోవడానికి అని అయితే నేను కూడా అదే అనుకుంటున్నాను. ఈసారి నుంచి అయితే ఉదయం ఇంకా వంట అంతా చేసేయాలా, అలా అయితేనే కొంచెం ఫ్రీగా మనం ఇంట్లో పని కూడా చేసుకుంటాము. దాని తర్వాత అయితే తిరువాత అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా కొన్ని రెండు మూడు ఆలు అయితే ఉంటే ఇంకా అవి కూడా వేసేద్దాంలేనైతే అవి కూడా తరిగేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా ఉల్లిపాయలు ఆవాలు అన్నీ వేసి టమోటాలు ఇంకా పచ్చి బఠానీలు అయితే తెచ్చానండి. ఇంకా బఠానీ క్యాలీఫ్లవర్ ఆలు అయితే వేసి కర్రీ వేద్దాంలేనైతే ఇంకా పచ్చి బఠానీలు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా క్యాలీఫ్లవర్ కూడా వేస్తున్నాను. మామూలుగా సెరవలో అయితే చేసుకుంటేనే బాగుంటుందండి, కొంచెం కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇంకా అన్నీ అయితే వేసేసుకున్నాను, ఆలు క్యాలీఫ్లవర్ అవి. ఇంకా కారము ఉప్పు పసుపు అయితే ముందే అయితే వేసేసాను. ఇంకా కారము ధనియాల పొడి అల్లం పేస్టు ఇంకా అవన్నీ అయితే వేసేసుకొని కొద్దిగా కొంచెం వాటర్ అయితే వేసి కొంచెం అయితే ఉడకనివ్వాలి. ఇంకా అలాగైతే సంగటి కూడా రెడీ అయిపోతుంది. అన్నం అయితే ఉడికింటే ఇంకా రాగిపిండి అయితే వేసానండి. పిల్లలు అయితే ఎక్కువ తినరు సంగటి అంటే, ఇంటికి వస్తే ఖచ్చితంగా గొడవ చేస్తారు. ఇంకా కానీ ఎప్పుడో ఒకసారి పెడతా ఉండాలి కదండి, మంచిది కదా, అందుకని అయితే చేశాను. సంగటి అయితే మేమైతే తింటామండి, బాగుంటుంది.
సంగటి చికెను, సంగటి ఇట్లా కర్రీస్ కానీ సంగటి పప్పు చాలా బాగుంటుంది. మేమైతే అలానే చేసుకొని తింటూ ఉంటాము. ఇంకా పిల్లలకు కూడా అలాగే పెడుతుంటాను. వాళ్ళు వద్దన్నా కానీ బలవంతంగా అయితే పెడతాను. అలాగే పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళకైతే ఇంకా వడ్డిస్తున్నానండి. ఇంకా సంగటి అంటే మా బాబు అసలు బయటనే ఉన్నాడు, లోపలికి కూడా రావడం లేదు. అంతే అండి, మా బాబు అయితే కొద్దిగా ఎక్కువ ఏం తినడు. ఇంకా అలాగే బలవంతంగా పెడుతూ ఉంటాను. ఇంకా సంగట్లో అయితే పెరిగేసుకొని అలా ఉల్లిపాయ నంచుకొని తింటే నాకు చాలా చాలా ఇష్టం అండి. కొద్దిగైనా ఉన్నించుకుంటాను. అలాగే మరుసటి రోజైనా నైట్కైనా అయితే ఖచ్చితంగా పెరుగు అయితే వేసుకొని కలుపుకొని అయితే తాగుతాము, చాలా బాగుంటుంది. ఇంకా అలా అయితే ఇంక అందరికైతే పెట్టేశాను. నేను కూడా ఉదయం అయితే ఏం తినలేదండి. ఇంకా నేను కూడా అయితే తినేస్తున్నాను పిల్లలతో పాటే. ఇంకా మా పాప చూడండి రేషం ఆడ ఉంటే తిప్పుతుంది. అది తిప్పడం అంత ఈజీ ఏం కాదండి, చూడడానికి ఈజీగానే ఉంటుంది. కానీ తిప్పుతూ తిప్పుతుంటే ఏళ్ళు అయితే కోసుకుపోతాయి, బ్లడ్ కూడా వస్తుంది. ఇంకేం చేస్తామండి, ఇంకా మనం బయటకు అయితే వెళ్ళి ఏం పనులు అయితే చేయలేం కాబట్టి ఇంకా ఇంట్లోనే పిల్లల్ని చూసుకుంటే ఇంకా ఆ పని అయితే నేనైతే ఎంచుకున్నాను. ఇంకా నాకు కూడా సరిగా రాదండి, నేను కూడా బట్టలు అయితే కట్టుకొని చేతికి తిప్పుకుంటూ ఉంటాను. ఇంకా పాపనైతే లేమంటా అంటే అసలు లేకుండా ఉంది. ఇది ఒక్కటి తిప్పుతామా అని అయితే అట్లే కూర్చోంది. ఇంకా స్కూల్కి అయితే టైం అవుతుంది. ఇంకా పిల్లలు అయితే వెళ్తున్నారు. మా బాబు అక్కడ ఏదో అంటుంటే వాడిని అయితే ఇంకా చూస్తే నాకు స్కూల్లో అన్ని ముచ్చట్లన్నీ చెప్తా అంటాడు. ఇంటికి వస్తే నాకు ఇంకా ఏదో ఇష్టంగా అనిపిస్తూ అంటాడు. ఇంకా అలా అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. నేను ఇంకా మా ఆయనకైతే సంగటి అయితే పెట్టేసి మా ఆయన కూడా తిన్న తర్వాత ఇంకా బయట పని ఉంటే అయితే బయటకు వచ్చాము. ఇంకా అలాగే బీమార్ట్లోకి అయితే వచ్చి పిల్లలకైతే స్నాక్స్ అయితే చూస్తున్నాను. ఇంకా పిల్లలకి మ్యాగీ అంటే ఇష్టం అండి, ఎప్పుడో ఒకసారి అయితే పెడుతూ ఉంటాను. ఇంకా మ్యాగీ అయితే తీసుకొని అలాగే బిస్కెట్ ప్యాకెట్లు ఇంకా వాళ్ళకు ఇష్టమైన కురుకురేలు అట్లా తీసుకొని అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా బీమార్ట్ ఇంటి దగ్గరలోనే ఉంటుందండి, అక్కడికైతే వెళ్ళాము. ఇంకా పిల్లలైతే ఇంటికి వచ్చి చూస్తున్నాడు. వాళ్ళ నాన్న పిలుచుకొని వచ్చేటప్పుడు అయితే చెప్పాడు, మేము నీకు సర్ప్రైజ్ అని చెప్పింటే ఏంది ఏంది అని అడిగైతే ఇంకా చూస్తున్నాడు అన్నీ. ఇంకా అంతే అండి, తెస్తే ఎత్తిపెట్టుకోరు, అప్పుడప్పుడే తినేస్తా అంటారు. ఇంకా మామూలే పిల్లలు అంటే అండి, ఇంకా వాళ్ళకి తినడానికే కదా మనం తెచ్చిందని నేనైతే ఏమనను. ఇంకా అలాగే టీ అయితే పెట్టేసి ఇంకా బాబుకు పాలు అయితే హార్లిక్స్ వేసి ఇద్దామని పాలు అయితే పెట్టి ఇచ్చాను. నేనైతే కసువు అయితే కొట్టేసుకొని ఇంకా గోపి స్నాక్స్ పొద్దున క్యాలీఫ్లవర్ తెచ్చాను కదండి, ఇంకా అదైతే కొంచెం అయితే తీసి పెట్టాను పిల్లలకి స్నాక్స్ చేద్దాంలే అని. ఇంకా అలా అయితే స్నాక్స్ అయితే ఇంకా గోపి అయితే చేద్దామని గోపి చేస్తున్నాను. అంతే అండి, క్యాలీఫ్లవర్ అయితే ఇంకా చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేడి నీళ్ళలో అయితే వేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వేసుకుంటేనండి, లేకుంటే అది మెత్తగా అయిపోయి గోపి సాఫ్ట్గా అది అంటే విడిగా అయిపోయినట్టు ఉంటుంది. అందుకే ఊరికి అలా వేసి అలా తీసేసాను. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా దాంతో ఉప్పు కారము అల్లం పేస్టు, టూ స్పూన్స్ మైదా, టూ స్పూన్స్ కార్న్ఫ్లోరు అలా అయితే వేసుకొని ఇంక అంత అయితే కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇంకా గోబీ అయితే చేయాలి. ఇంకా ముందుగానే ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నీ తరిగి అయితే పెట్టుకున్నాను. ఇంకా అంతా కలిపేస్తున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకొని అయితే కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే క్రిస్పీగా రావండి, మనకు ముద్ద ముద్దగా వస్తుంది. నేనైతే ఇలాగే చేస్తాను. కొద్దిగా వాటర్ అయితే వేసి అలా అయితే కలిపి పెట్టుకుంటాను. ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ ఫ్రీడమ్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. మా ఆయన అయితే చెయ్యి అన్నీ ఆయిల్ ఫుడ్డే చేస్తాడు, ఆయిల్ తొందరగా అయిపోతుంది అని అయితే అడుస్తున్నాడు. ఒక వన్ వీక్ కూడా రావడం లేదు ఒక ప్యాకెట్ అని అయితే అడుస్తున్నాడు. ఇంకా పిల్లలకి ఏదో ఒకటి చేయాలి కదండి, వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూ అంటారు కాబట్టి చేస్తుంటాను. ఇంకా మామూలుగా ఇంట్లో ఏమన్నా ఉంటే అయితే తింటారు, లేకుంటే ఏదో ఒకటి అయితే చేస్తుంటాను. అంటే ఏం చేయనండి, ఇదే ఇట్లా గోపీనో లేకుంటే పానీపూరి కూడా ఇంట్లోనే చేస్తాను, లేకుంటే పొంగనాలు, గుంత పొంగనాలు అట్లా అయితే చేసి పెడుతుంటాను. ఇంకా వాళ్ళు ఇప్పుడు తింటారండి. ఇంకా నైట్ కొద్దిగా లైట్గా తినేసి అయితే పడుకుంటారు. ఇంకా అలా అయితే పిల్లలకైతే గోపి అయితే చేస్తున్నాను. ఇంకా కొంచెమే కదా అని ఇంకా అంతా ఒకేసారి అయితే వేసి ఇంకా అలాగైతే ఫ్రై అయితే చేస్తున్నానండి. బాగా బ్రౌన్గా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటే మనకు క్రిస్పీగా బాగుంటాయి. ఇలాగ బ్రౌన్గా వచ్చేంత వరకు అయితే వేపుకొని తీసుకోవాలండి. ఆయిల్ అయితే కొద్దిగా వేసానండి, ఎందుకంటే మళ్ళీ అది స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని అయితే ఇంకా ఎక్కువ వేస్తే వే వేస్ట్ అవుతుందని ఇంకా కొద్దిగా వేసి అయితే దాంట్లోనే వేయించుకున్నాను. దాని తర్వాత అదే కొద్దిగా తీసి పక్కన అయితే పెట్టేసుకొని టూ స్పూన్స్ అయితే ఉన్నించుకొని దాంతో ఇంకా వెల్లుల్లి పచ్చిమిర్చి అయితే వేసాను. ఇంకా కరివేపాకు అలాగే ఆనియన్స్ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. అది దీంట్లోకి సాసులు అవి అయిపోయింటే ఇంకా బా బీమార్ట్లో అయితే తీసుకున్నానండి. తీసుకొని అయితే వచ్చాను. ఇంకా tomato sauce, chilli sauce, soya sauce, vinegar అయితే వేసాను. ఇంకా మామూలుగా బయట బయట కూడా ఇవే వేస్తారండి. ఇంకా పిల్లల కోసమని ఇంకా టేస్ట్ రావాలంటే కొద్ది కొద్దిగానే వేయాలి కదా, అందుకని అయితే వేస్తున్నాను. మామూలుగా అయితే నేను టమోటాలు మిక్సీ బట్టి పచ్చిమిర్చి, అల్లము అలా అయితే చేసేదాన్ని. పిల్లలు అలా లైక్ చేయకుండా ఉన్నారు, తినడం లేదు, తినే తినడం లేదని ఇంకా ఇలా అయితే కొనక్క అయితే వేస్తున్నాను. ఇంకా వాళ్ళ కోసమే కదండి చేసేది మనం, ఇంకా వాళ్ళు తినడానికే కాబట్టి ఇంకా అందుకని అయితే ఇంకా ఎప్పుడో ఒకసారి అని అయితే ఇంకా ఇవైతే వేసి చేస్తున్నాను. ఇంకా దాని తర్వాత అయితే టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే కలిపి ఇలా అయితే వేసుకోవాలి. వేసి కొంచెం సేపు చిక్కబడిన తర్వాత ఇంకా గోపీలన్నీ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపేసుకొని ఇంకా అలాగైతే ఇంకా ప్లేట్లోకి అయితే తీసి పిల్లలకైతే పెడుతున్నాను. ఇంకా మా బాబు వేడిగా ఉండగానే పెట్టుమా పెట్టుమంటే ఇంకా ఊపి అలా చల్లారి పెట్టి అయితే పెట్టాను. అయినా కూడా వేడిగానే ఉంది. చూడండి ఎలా తింటున్నాడో వేడిగా ఉందని. ఇంకా పిల్లలకైతే తినిపించేసాను. ఇంకా కొంచెమే అండి ఉండింటే ఇంకా అదైతే చేశాను. నేను కూడా అలాగే టేస్ట్ చేశాను ఎలాగొచ్చింది అని. బాగానే వచ్చిందని పర్వాలే, మనకు హోటల్ స్టైల్ లేకపోయినా మనం ఇంట్లో చేసుకుంటే బాగానే ఉంది.
అలాగే నైట్కి అయితే ఇడ్లీ సాంబార్ అయితే చేశానండి. ఇడ్లీ పిండి ఉండింది, నిన్నైతే ఉదయం అయితే వేసాను. ఇంకా అదే కొద్దిగా అయితే ఉంటే ఇంకా ఇడ్లీకి అయితే వేద్దాంలేనైతే ఇడ్లీ అయితే పెట్టాను. ఇడ్లీ కుక్కర్ స్టీల్ అయితే ఉండేదండి, అదైతే చిన్న చిన్న రంధ్రాలు అయితే పడింటే ఇంకా వేస్ట్ అయిపోయింటే పక్కన పెట్టేశాను. ఇంక ఇది ఇది మా అమ్మదండి. ఇంకా నేనైతే తీసుకొచ్చుకున్నాను, కానీ పెద్దదండి, మెయింటైన్ చేయాలంటే చాలా కష్టము. అది తోమాలంటేనే చాలా బేజారుగా ఉంటుంది. అందుకే ఇడ్లీ వేయాలంటే నాకైతే వేయాలనిపించదు. చిన్న కుక్కర్ అయితే ఏదో సింపుల్గా అట్లా కడిగేసుకోవచ్చు. అదైతే తెచ్చుకోవాలండి. చిన్నదైతే తెచ్చుకోవడానికే చూస్తున్నాను, తెచ్చుకుంటాను తప్పకుండా. తెచ్చుకుంటే మీకు కూడా షేర్ చేస్తాను. దాని తర్వాత అయితే ఇన్స్టెంట్గా అయితే సాంబార్ వేస్తున్నానండి. సాంబార్ అంటే మరేం లేదండి, కందిపప్పు మనమైతే ఉడకబెట్టుకుంటాం కదా, ఇన్స్టెంట్గా అయితే కొంచెము వేపుకొని దాంట్లో కొన్ని మెంతులు అలాగే కొన్ని ఉద్దిపప్పు అయితే వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి ఆ పౌడరు. అదైతే చేస్తున్నాను. మా పాప అయితే అట్లా వద్దు మా, నాకు మామూలు ఉడకబెట్టే చేయని గొడవ చేస్తుంది. కానీ టైం లేదు కదండి, కొంచెం సాంబార్కి మళ్ళీ అదంతా ప్రాసెస్ ఎక్కువలే అని నేనైతే ఇలా చేస్తున్నాను. మా పాప అయితే నాకు వద్దు, నాకు అస్సలు వద్దు, నాకు చట్నీ చేయని అయితే అడుస్తుంది. సరే లేదో ఒకసారి చేస్తే వాళ్ళకు టేస్ట్ చేస్తే ఇంకోసారి వాళ్ళు అడుగుతారులే అని అయితే నేనైతే ఇలా చేశాను. చాలా బాగుందండి, చాలా చాలా టేస్టీగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. టేస్ట్ చూస్తే అదిరిపోయింది. మామూలు మనం ఉడకబెట్టి ఎలా చేసుకుంటామో అలాగే ఉంది, బాగుంది సాంబార్ అయితే కనుక. మా ఆయనకు కూడా నచ్చలేదంట, కానీ నాకైతే బాగా నచ్చింది. ఇంకా అలా అయితే ఇడ్లీలు కూడా ఉడికిపోయాయి. ఇంక ఇడ్లీలు అయితే తీస్తున్నానండి. ఇంకా ఒక వాయి అయితే వేసాను. ఇంకా నైట్ టైం కదండి, అవే మిగులుతాయి. ఇంకా బాబు కూడా వాళ్ళ పెద్దమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు. ఇంకా అక్కడైతే చపాతి అయితే తిన్నాడండి. ఇంకా మేము ముగ్గురమే కదా, తలా నాలుగైతే తినేస్తాము. ఇంకా ఉండేటివి అయితే బయట ఆవులకైతే పెట్టేస్తాము. ఇంకా మబ్బులో ఇంకా నేను ఆడికే ఒక వాయి అయితే వేసానండి. ఇంకా పిండి ఉంటే అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అయితే తినేసి ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని అయితే పడుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను మీ ముందుకైతే తెస్తాను. Okay, bye friends.